Hello everyone, welcome back to our channel Taj Daily Life Vlogs. ఇవాళ మన వ్లాగ్ వీడియోలో మనం షేర్ చేసుకుంటుంది కాకరకాయ ఫ్రై రెసిపీ అండి. ఈ ఫ్రై రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఈ విధంగా కాకరకాయల్ని ముందు వెనుక ముచ్చుకలు కట్ చేసేసుకొని ఈ విధంగా రెడీగా పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత కాకరకాయల్ని పెద్దవి అయితే త్రీ పార్ట్స్గా, అదే కోస్తా చిన్న సైజ్ అయితే రెండు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్ని కాకరకాయల్ని కట్ చేసేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక బా గిన్నెలో వేసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకున్న తర్వాత అందులో కాస్త చింతపండు, ఒక లోటాడు నీళ్లు వేసుకొని అందులో కాస్త పసుపుని కూడా యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవడానికి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ కాకరకాయలు బాయిల్ అయ్యేలోపు మనం ఇందులోకి స్టఫింగ్ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ముందైతే కాకరకాయలు బాయిలింగ్కి పెట్టేశానండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం వేరుశనగ గుళ్ళు, వెల్లుల్లి రెబ్బలు, కాస్త జీలకర్ర అండ్ అలాగే పసుపు, మన స్పైసీనెస్కి తగినట్టుగా ఎన్ని చెంచాలు కారం అవసరమైతే అన్ని చెంచాల కారం వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. బాయిలింగ్కి వేసాం కాబట్టి ఇందులో కాస్త తగ్గించుకొని వేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకొని వీటన్నింటినీ చక్కగా మిక్సీగా పట్టేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీగా పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా పట్టుకుంటే మనకి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. కాకరకాయలు ఉడికిపోయిన తర్వాత మధ్యలో ఉన్న గుజ్జుని నేనైతే తీసేసాను. గుజ్జుని తీసేసిన తర్వాత ఈ విధంగా అన్నిటికీ గుజ్జు అనేది తీసేసి ప్లేట్లో రెడీగా పెట్టేసుకొని ముందుగా మనం మిక్సీ పట్టుకున్న వే పల్లీల పొడిని ఈ కాకరకాయల్లోకి ఈ విధంగా స్టఫ్ చేసేసుకోవాలి. కాకరకాయలు మరీ ఎక్కువగా ఉడకబెట్టామంటే ఫ్రై చేసేటప్పుడు విడిపోతాయి. అందుకని ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మసాలాని స్టఫ్ చేసేసుకోవాలి అన్నింటిలోనూ. ఈ విధంగా అన్నింటిలో స్టఫ్ చేసేసుకోవాలి. ఈ స్టఫింగ్ చేసేలోపు మనం స్టవ్ మీద ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని హీట్ అవ్వడానికి పెట్టుకోవాలి. అప్పుడు మనం ఈ స్టఫింగ్ పూర్తయ్యేలోపు ఆయిల్ చక్కగా పర్ఫెక్ట్గా హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయల్ని ఇందులో వేసేసుకుందాము. ఈ విధంగా అన్ని కాకరకాయల్ని మనం ముందుగా వేడి చేసుకున్న ఆయిల్లో అయితే వేసేసుకోవాలి.
ఈ విధంగా ఒక్కొక్కటిగా అన్ని కాకరకాయలని వేసేసిన తర్వాత కాస్తగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే చక్కగా మనకి లోపల వరకు చక్కగా కుక్ అవుతాయి కాకరకాయలు, ఫ్రై కూడా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ వేసుకొని కలుపుకొని కాస్త ఫ్రై అవనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కాకరకాయలు అడగంటిపోతూ ఉంటాయి. మనం పల్లీల మసాలా వేసాం కాబట్టి అలా అడగంటకుండా కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మిగిలిన మసాలా పౌడర్ని కూడా ఇందులో వేసేసుకొని కలిపేసి ఫ్రై చేసుకోవడమే. ఈ కాకరకాయ ఫ్రైకి మెయిన్ టేస్ట్ వచ్చేసి మనం వేసే మసాలాలోనే ఉంటుందండి టేస్ట్ మొత్తం. కాకరకాయ అయితే అస్సలు చేదుగా ఉండదు. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఫ్రై చేసి చూడండి. సో ఈ విధంగా ఫ్రై చేసుకుని మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి కాకరకాయలు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మనం కాకరకాయలు చెక్కు కూడా తీయలేదు, అయినా సరే మనకి ఏమాత్రం చేదు ఉండదు, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఈ విధంగా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే కాకరకాయ ఫ్రై అనేది రెడీ అండి. ఇప్పుడు వేడివేడి అన్నంలో కాస్త ఫ్రై వేసుకొని వేరే కర్రీ ఏమి అవసరం లేకుండా కూడా మనం తినేయచ్చు, అంత బాగుంటుంది. చూసారు కదా, చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయింది, ఏమాత్రం పచ్చిగా లేకుండా. మనం ఈ ఓన్లీ కాకరకాయ కర్రీతో కూడా మనం రైస్ అనేది తినేయొచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. నేనైతే దీంట్లో కాస్త టొమాటో పచ్చడిని కూడా యాడ్ చేస్తున్నాను, టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. టొమాటో పచ్చడి అండ్ అలాగే కాకరకాయ ఫ్రై క్రేజీ కాంబినేషన్ అండి, అదిరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.